మళ్ళీ ఫ్రెష్గా రాద్దాం. ఇప్పుడు రాయ్. నాకు ప్రియాతి ప్రియమైనటువంటి రాధాదేవికి. రాసావా? చీ చీ, ఈసారి దేకి ఒత్తు పెట్టేవటయా? కొట్టాయి. రాధాదేవి అనకూడదు, మొదటి దాకి మాత్రం ఒత్తు పెడితే సరిపోతుంది.
ఏమండోయ్, అది నా భార్య. ఒత్తు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటాను. మధ్య మీద భయం పెట్టి పొలదకి.
ఓర్ని దుంప దగ, అసలు నీకు తెలుగు నేర్పిన మాస్టర్ అనాలయ్యా, నీ తప్పేం లేదు.
యూ ఛ! ప్రియమైన రాధాధే ఛ, ఛ. ప్రియమైన రాధేధా. ఛ! అబ్బబ్బబ్బ, కంగారు పెట్టేశారు. ప్రియమైన సుత్తిశ్రీ అవధాని. ఛ! అయ్యో ఛీ!